దొంగలు ఎటుపోయారో ఈ సన్యాసిని అడిగితే తెలుస్తుంది, ఒక భటుడు తన తోటి భటులతో అన్నాడు. అవును, ఆయన చూసి ఉంటాడు, మరొక భటుడు అన్నాడు. భటుల నాయకుడు మాండవ్య మహర్షి ముందుకు నడిచాడు. స్వామి, దొంగలు రాజధనాన్ని దొంగిలించి పారిపోతూ ఇటువైపు వచ్చారు. ఎటు వెళ్లారో చెప్తారా? మౌనవ్రతంలో ఉన్న మాండవ్యుడు పెదవి కదపలేదు. మిమ్మల్నే స్వామి, దొంగల జాడ చెప్తారా? భట్టనాయకుడు మళ్ళీ బిగ్గరగా అడిగాడు. మాండవ్యుడి మహామౌనమే అతనికి సమాధానంగా వచ్చింది. చూస్తుంటే వీడు దొంగ సన్యాసిలా ఉన్నాడు, ఒక భటుడు అన్నాడు. దొంగ సన్యాసే కాదు, దొంగల సంధానకర్త అనిపిస్తోంది నాకు, రెండవ భటుడు తెలివిగా అన్నాడు. దొంగలు ఆశ్రమంలోని నక్కి దాక్కుని ఉంటారు, వెళ్ళి చూద్దాం. భటులు ఆశ్రమంలోకి చొరబడ్డారు. లోపల దాక్కున్న దొంగలు పారిపోయే దారి లేక దొరికిపోయారు. భటులు వాళ్లను బంధించి లాక్కొచ్చారు. ఈ దొంగ సన్యాసి మనం అనుకున్నట్టే దొంగల సైదోడు, వీణ్ణి కూడా బంధించండి, శిక్ష పడాలి దొంగ వెధవకి, భటుల నాయకుడు ఆజ్ఞాపించాడు. భటులు మాండవ్యుడి బంధించి లాక్కెళ్తున్నారు. సభలో రాజు చోరులను విచారిస్తున్నాడు. వ్యక్తిగతంగా చౌర్యంలో పాల్గొన్న చోరులకు మరణదండన విధించాడు. కాషాయ వస్త్రాలలో సన్యాసి వేషంలో ఉన్న మాండవ్యుడి వంతు వచ్చింది. ఏమిరా కపట సన్యాసి, తోడు దొంగలను ఉసిగొలిపి సాధువులా నటిస్తూ కొంగజపం చేస్తూ నిలుచున్నావు, నిజమేనా? మాండవ్యుడు సమాధానం చెప్పకుండా మౌనంగా చూశాడు. ఏమిరా దొంగ, మౌనవ్రతమా? నేరం అంగీకరించు. స్వయంగా చౌర్యంలో పాల్గొనలేదు కాబట్టి తక్కువ శిక్షతో క్షమిస్తాం, రాజు హెచ్చరించాడు. మాండవ్యుడు మౌనంగా చూశాడు. వీడిది మొండి ధైర్యంలాగుంది ప్రభు, మంత్రి కల్పించుకుని అన్నాడు. అవును, మొండి ధైర్యమే. అందుకే మన నగరం పొలిమేరలో ఆవాసం ఏర్పాటు చేసుకుని చౌర్యకార్యాలు జరిపిస్తున్నాడు. మౌనాన్ని వదిలి నెత్తి నోరు బాదుకునే శిక్ష విధిస్తాను వీడికి అంటూ రాజు తలవరుల వైపు చూశాడు. ఈ దొంగ సాధువును శూలం మీద దిగవేయండి. శిక్షాస్థలిలో నేల మీద పాతిన శూలం మీద మాండవ్యుడిని నిలువుగా దిగవేసి వెళ్ళిపోయారు తలవరులు. కాలం గడుస్తోంది. భయంకరమైన బాధను మౌనంగా భరిస్తూ ఉండిపోయాడు మాండవ్య మహర్షి. శూలప్రోతం కలిగిస్తున్న బాధను నిర్లక్ష్యం చేస్తూ తపస్సు కొనసాగిస్తూ ఉండిపోయాడు ఆయన. ఒకనాటి రాత్రి మహర్షులు పక్షుల రూపంలో వచ్చి మాండవ్య మహర్షిని పరామర్శించారు. మాండవ్య మహర్షి, మీరు అఖండ తపస్సంపన్నులు, సాధువర్తనులు. అలాంటి మీకు ఈ దారుణమైన వేదన ఎందుకు కలిగింది అని అడిగాడు ఒక మహర్షి. మాండవ్యుడు మహర్షుల మీది గౌరవంతో మౌనవ్రతాన్ని తాత్కాలికంగా విడిచిపెట్టాడు. మీరు మహర్షులు, మీకు తెలియనిది ఏముంది? పూర్వకర్మల ఫలితం ఇది. పుణ్యకర్మల ఫలాన్ని, పాపకర్మల ఫలాన్ని అనుభవించక తప్పదు. మిమ్మల్ని ఈ ఘోర శిక్షకు గురి చేసింది ఎవరు? మరొక మహర్షి అడిగాడు.
స్థూలంగా చెప్పాలంటే ఈ రాజ్యాన్ని పాలించే రాజు. నా దృష్టిలో అతడు నిమిత్తమాత్రుడు. మౌనవ్రతం మూలంగా నేను నోరు మెదపలేదు. యథార్థంగా ఈ శిక్ష విధించిన వ్యక్తి యమధర్మరాజు అని నా విశ్వాసం. సజీవంగా ఉండగానే ఆయన నాకు ఇలా నరకయాతన విధించాడని అనిపిస్తోంది, మాండవ్యుడు విచారంగా అన్నాడు. పక్షుల రూపంలో ఉన్న మహర్షులకు మాండవుడికి మధ్య జరిగిన సంభాషణను రాజభటులు విన్నారు. మరునాటి ఉదయమే వాళ్ళు రాజుగారికి ఆ విషయం విన్నవించారు. రాజుగారు శిక్షించి దొంగ సన్యాసి కాదని మాండవ్యుడనే మహర్షినని వివరించారు. రాజు వెంటనే మాండవ్య మహర్షి వద్దకు వచ్చాడు. వినయంగా నమస్కరించాడు. మహర్షి, మీరెవరో తెలుసుకోలేక దొంగగా భావించి ఈ ఘోర శిక్ష విధించాను. నన్ను క్షమించండి, అపరాధాన్ని మన్నించండి, రాజు చేతులు జోడించి ప్రార్థించాడు. మాండవ్యుడు అలాగే అన్నట్టు తల ఆడించాడు. శూలప్రోతం నుండి మీకు విడుదల కలిగిస్తాను, రాజు విన్నవించి భటుల వైపు చూశాడు. భటులు శూలాన్ని తొలగించారు. అయితే శూలం అగ్రభాగం ముక్క విరిగి మాండవ్య మహర్షి కంఠానికి ప్రక్క భాగంలో అలాగే ఉండిపోయింది. మాండవ్య మహర్షి తన ఆశ్రమానికి వెళ్ళి సంకల్పించినంతకాలం తపస్సు కొనసాగించాడు. తనకు శూలప్రోత శిక్ష ఎందుకు విధించబడిందన్న ప్రశ్న ఆయనను వేధించసాగింది. యమధర్మరాజే శిక్షకు మూలకారకుడన్న విశ్వాసం ప్రబలిపోయింది. తన తపశ్శక్తిని వినియోగించి సశరీరంగా సంయమిని నగరానికి ప్రయాణమయ్యాడు మాండవ్య మహర్షి. మాండవ్య మహర్షి సంయమిని నగరం చేరుకుని యమధర్మరాజును ఏకాంతంలో కలుసుకున్నాడు. యమధర్మరాజా, నా పేరు మాండవ్యుడు. నేను తాపసిని, భూలోకం నుండి వచ్చాను. సశరీరంగా భూలోకం నుండి వచ్చారంటే మీ తపశ్శక్తి అర్థమవుతోంది. మా ఆతిథ్యం స్వీకరించండి, యమధర్మరాజు ఆహ్వానించాడు. నేను నీ ఆతిథ్యం కోసం రాలేదు, సందేహ నివృత్తి కోసం వచ్చాను, మాండవ్యుడు నిర్లక్ష్యంగా అన్నాడు. నేను తీర్చగలిగిన సందేహమైతే అడగండి. గత జన్మలో నేను ఏ పాపకార్యము చేయలేదని నా జ్ఞాననేత్రంతో దర్శించి తెలుసుకున్నాను. ఈ జన్మలో కూడా ఏ పాపము చేయలేదు. బుద్ధి తెలిసినప్పటి నుండి సాధువర్తనుడుగా ఉన్నాను. కానీ నాకు శూలప్రోత శిక్ష విధించబడింది. ఆ దారుణ శిక్ష విధించిన వ్యక్తి నువ్వే అని నాకు తెలుసు. శూలం ముక్క శరీరంలో ఉండిపోయింది. నా పేరు ఆణి మాండవుడిగా మారిపోయింది. నా తపశ్శక్తితో తెలుసుకున్నాను. తీవ్ర వేదనను కలిగించే ఆ శిక్ష ఎందుకు విధించావు? తనను ఏకవచనంలో సంబోధిస్తున్న మాండవ్య మహర్షిని యమధర్మరాజు చిరునవ్వుతో చూశాడు. బాల్యంలో మీరు ఆచరించిన పాపకర్మ మీకు గుర్తులేదు. తూనీగలకు మేకులు గుచ్చి వాటిని ఎగరనీవ్వకుండా చేశారు. అది పాపకర్మే. దాని ఫలితాన్నే శూలప్రోత శిక్షగా అనుభవించారు. అది ధర్మబద్ధంగా నేను విధించిన శిక్ష.
మాండవ్య మహర్షి అవహేళనగా చూశాడు. ధర్మం పుట్టినప్పటి నుండి 14 ఏళ్లు దాటేదాకా మనిషి బాలుడుగానే లెక్క. బాలుడు చేసిన పాపాలు పాపాలుగా పరిగణింపబడవు. ఈ ధర్మసూత్రాన్ని నువ్వు విస్మరించావు. బ్రాహ్మణుడైన నన్ను క్రూరాతి క్రూరంగా శిక్షించావు. నువ్వు మరొక అధర్మం కూడా చేశావు. మరణించిన ప్రాణులకు శిక్షించే నీ అధికారాన్ని సజీవుడుగా ఉన్న నా మీద ప్రయోగించావు. నేను ధర్మదేవతను మహర్షి. మిగతజీవులైన సజీవులైన శిక్షించే అవకాశం ఉంది నాకు. కొన్ని పాపకార్యాలకు మానవలోకంలోనే శిక్షలు విధించబడతాయి. ఆ శిక్షల నిర్ణయం నాదే యమధర్మరాజు వివరించాడు. నువ్వు ఎన్ని చెప్పినప్పటికీ ధర్మం తప్పి నన్ను శిక్షించావన్న సత్యం మారదు. నువ్వు శిక్షిస్తూ నువ్వు చేసిన పాపం పుణ్యంగా మారదు. నీ పాపానికి నేను శిక్ష విధిస్తున్నాను మాండవ్య మహర్షి నిష్కర్షగా గంభీరంగా అన్నాడు. ద్వాపరయుగంలో మానవుడుగా శూద్రస్త్రీకి జన్మించు, ఇదే నా శాపం. యమధర్మరాజు మందహాసం చేశాడు. మీ వాక్కులో విధి నిర్ణయం వినిపిస్తోంది నాకు. అలాగే అనుకో. ఈ మాండవ్యుడు విధించిన శిక్ష అనుభవించు. మాండవ్యుడు ఆగ్రహంతో అని వెనుదిరిగి చెరచెరా వెళ్తున్నాడు. యమధర్మరాజు చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయాడు. ఇది శరీరంతో సరాసరి యమలోకానికి వెళ్ళి తిరిగి వచ్చిన మాండవ్య మహర్షి కథ నిర్వికల్పానంద ముగిస్తూ అన్నాడు. గురువుగారు, ధర్మదేవత దిక్పాలకుడైన యమధర్మరాజును మాండవ్యుడి శాపం అవమానించి చిన్నబుచ్చింది కదా, అది ఆయన వ్యక్తిత్వానికి మచ్చ కాదా? శివానందుడు అడిగాడు. మాండవ్యుడి శాపం అవమానించినట్టు కాదు, చిన్నబుచ్చినట్టు కాదు. అది యమధర్మరాజు వ్యక్తిత్వానికి మచ్చ కూడా కాదు. ఇలాంటి సందర్భాలలో శాపం గురించి కాకుండా శాప ఫలం గురించి ఆలోచించాలి. మాండవ్య శాప ఫలితంగా యమధర్మరాజు విదురుడుగా జన్మించాడు. తండ్రి వేదవ్యాస మహర్షి, తల్లి మాత్రం విచిత్ర వీరుడి భార్య అయిన అంబికకు సేవలు చేసే దాసి. విదురుడు ఎలాంటివాడు? ధర్మశాస్త్ర నిధి, నీతి నియమము తప్పని గొప్ప వ్యక్తి. శ్రీకృష్ణుడి మన్ననలు అందుకున్న ఉన్నత వ్యక్తిత్వం ఆయనది. ఆయన పలుకులు విదురునీతిగా వాసికెక్కాయి. మానవ జాతికి ఆదర్శ పురుషుడు విదురుడు. మాండవ్య మహర్షి శాపం విదురుడి రూపంలో మనకు లభించింది, మేలు చేసింది. ఫలితాంశం ముఖ్యం. వ్యవసాయం ఇచ్చే ఫలసాయాన్ని చూడాలి నిర్వికల్పానంద వివరించాడు. విశ్లేషణ బాగుంది గురువుగారు, సదానందుడు అన్నాడు. ఇంకొక విషయం చెప్తాను. ధర్మ ప్రవర్తకుడైన యమధర్మరాజు మరొకసారి అగ్ని పరీక్షకు గురి అయ్యాడు. ఎవరి విషయంలో గురువుగారు? చిదానందుడు అడిగాడు. మార్కండేయుడి విషయంలో నిర్వికల్పానంద అన్నాడు. మార్కండేయుడు ఎవరో తెలుసా? భృగుమహర్షి గుర్తున్నాడు కదా. ఆయనకు ధర్మపత్ని ఖ్యాతి ద్వారా ధాత, విధాత అనే కుమారులు కలిగారు. ధాత అయతిని వివాహం చేసుకున్నాడు. విధాత నియతిని పత్నిగా స్వీకరించాడు. నియతి విధాత దంపతులకు మృకండు అనే కుమారుడు కలిగాడు. ఆ మృకండుని కుమారుడే మార్కండేయుడు.
సంతానం కోసం మృకండు శివుడి గురించి తపస్సు చేశాడు. 16 ఏళ్లు జీవించే బుద్ధిమంతుడు జ్ఞాని అయిన కొడుకు కావాలా, దీర్ఘకాలం జీవించే మూర్ఖుడు కావాలా అని శివుడు అడిగాడు. మృకండు బుద్ధిమంతుడైన కొడుకుని ఇమ్మన్నాడు. అల్పాయుష్కుడుగా మార్కండేయుడు జన్మించాడు. 16వ ఏడు పూర్తవుతున్న రోజుల్లో తల్లిదండ్రుల దుఃఖాల్లో మునిగిపోయారు. వాళ్ళ తీవ్ర విచారానికి కారణం అడిగాడు మార్కండేయుడు. వాళ్ళు చెప్పారు. అల్పాయుషు ఇచ్చిన శివుడినే ఆశ్రయించి చిరంజీవిగా తిరిగి వస్తానంటూ బాలమార్కండేయుడు తపస్సు చేయడానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. తపస్సులో మునిగిన మార్కండేయుడి ఆయుష్ తీరిపోయింది. యమకింకరులు అతడి ప్రాణాలు తీసుకువెళ్ళడానికి వచ్చారు. శివలింగం వద్ద దీక్షగా తపస్సు సాగిస్తున్నాడు మార్కండేయుడు. అతని ప్రాణాలను హరించలేకపోయారు యమకింకరులు. మార్కండేయుడు తపస్సు సృష్టిస్తున్న వేడిమిని భరించలేక తిరిగిపోయారు. నిర్వికల్పానంద కథనం సాగించాడు. యమధర్మరాజు సభలో ఉన్నాడు. కింకరులు ఆందోళనతో ఆయన వద్దకు వచ్చారు. ప్రభువులు మన్నించాలి. మరణం సమీపించిన మార్కండేయుడి ప్రాణాల కోసం వెళ్ళాం. బాలకుడు శివలింగం ముందు కఠోర తపస్సు సాగిస్తున్నాడు. ఆ తపస్సు ఉత్పన్నం చేస్తున్న అధికమైన ఉష్ణాన్ని భరించలేక పారిపోయి వచ్చాం అన్నాడు ఒక కింకరుడు. బాలుడా తపస్సు చేస్తున్నాడా? భరించలేని ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తున్నాడా? యమధర్మరాజు హూంకరించాడు. చిత్రగుప్త, ఎవడు వాడు? మృకండుడి కుమారుడు. పరమశివుడు 16 ఏళ్ల ఆయుః ప్రమాణం నిర్ణయించి తల్లిదండ్రులకు బాలుడిని ప్రసాదించాడు ప్రభు, చిత్రగుప్తుడు వివరించాడు. పరమేశ్వర వరప్రసాదం, యమధర్మరాజు సాలోచనగా అన్నాడు. చిత్తం, పరమశివుడు అనుగ్రహించిన ఆయువు తీరింది. తమరు స్వయంగా వెళ్లాల్సిందే. భటులు తిరిగి వచ్చేశారు కదా ప్రభు. మా కింకరులను తృణీకరించేంత అహంకారమా వాడికి? యమధర్మరాజు హూంకరించాడు. నిర్లక్ష్యం తగదు, మా యమధర్మం పాటించవలసిందే అంటూ యమధర్మరాజు ఆసనం మీదే అదృశ్యుడయ్యాడు. మార్కండేయా! యమధర్మరాజు పిలుపుతో అరణ్య ప్రాంతం కంపించింది. తపస్సులో ఉన్న మార్కండేయుడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా భీకరమైన ఆకారంతో మహిషం మీద యమధర్మరాజు. బాలకా, నీ ఆయువు తీరింది, తప్పించుకోలేవురా అంటూ యమధర్మరాజు కాలాపాశాన్ని విసిరాడు. మార్కండేయుడు గజగజ వణికిపోతూ శివలింగాన్ని కౌగలించుకున్నాడు. యమపాశం మార్కండేయుడిని శివలింగాన్ని కలుపుతూ చుట్టుకుంది. బ్రహ్మాండమైన శబ్దంతో శివలింగం చీలింది. శివలింగంలోంచి పరమశివుడు ఆవిర్భవించాడు. యమధర్మరాజు వాహనం మీద నుంచి దిగి నిలుచున్నాడు. తనను నమ్మి ఆశ్రయించిన బాలభక్తుడు మార్కండేయుడిని ఒకసారి చూసి శివుడు యమధర్మరాజు వైపు చూశాడు. అంతులేని ఆగ్రహం ఆయన నిటల నేత్రాన్ని తెరిపించింది. నిటలాక్ష నిప్పులు చెరిగింది. బ్రహ్మాండమైన మంట యమధర్మరాజును క్షణంలో దహించి భస్మం చేసి వేసింది. మార్కండేయ, లే, నీకు చిరాయుర్దాయం అనుగ్రహిస్తున్నాను. నీ బాలభక్తి నన్ను అలరించింది, పరమశివుడు శాంతంగా అన్నాడు. మార్కండేయుడు ఆనందాశ్రులు రాలుస్తూ నమస్కరించాడు.
క్షణంలో బ్రహ్మ, ఇంద్రుడు, ఇతర దేవతలు శివుడి ముందు సాక్షాత్కరించారు. పరమశివుడు వాళ్ళ వైపు ప్రసన్నంగా చూశాడు. పరమేశ్వర, యమధర్మరాజుని శిష్యుడు తన ధర్మం తాను నిర్వర్తించాడు. అతను దిక్పాలకుడు, యమలోక నాయకుడు. ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చి అతడిని పునర్జీవితుడిని చేయండి, బ్రహ్మ అనునయంగా అన్నాడు. అవును దేవా, మా ప్రార్థన మన్నించి దక్షిణ దిక్పాలకుడిని బ్రతికించండి, ఇంద్రుడు అభ్యర్థించాడు. బాలమార్కండేయుడు నా భక్తుడు, అందువల్ల యముడు దగ్ధమయ్యాడు. మీ కోరికను మన్నిస్తున్నాను, శివుడు చిరునవ్వుతో అన్నాడు. యమధర్మ, తిరిగిరా. క్షణంలో భస్మరాశి యమధర్మరాజుగా మారింది. యమధర్మరాజు సవినయంగా పరమశివుడికి ప్రణామం చేశాడు. పరమేశ్వర, నా ధర్మ నిర్వహణ మీకు ఆగ్రహాన్ని తెప్పించింది. యమధర్మ, నా అంతరంగిక భక్తులకు హాని జరిగితే నేను అలాగే స్పందిస్తాను సుమా, శివుడు నవ్వుతూ అన్నాడు. నీ ధర్మం నువ్వు ఆచరించావు. మార్కండేయుని రక్షిస్తూ నా ధర్మం నేను నిర్వర్తించాను. చతుర్ముఖుల ఆశయాన్ని అనుసరించి నిన్ను పునరుజ్జీవితుడిని చేసి ఆ విధంగా కూడా నా ధర్మాన్ని నిర్వర్తించాను. పరమేశ్వరులు చక్కగా చెప్పారు, బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. ఇది మార్కండేయ గాథలో యమధర్మరాజు పాత్ర. నిర్వికల్పానంద అన్నాడు. మార్కండేయుడు శివభక్తుడన్న కారణంతో ఆయన తన ధర్మ నిర్వహణ నుండి వెనుదీయలేదు. ధర్మబద్ధంగా తన విధిని నిర్వర్తించాడు. శివుడు అంతే, ఆయన యమధర్మరాజు కన్నా గొప్పవాడే. యమధర్మరాజును భస్మం చేసి జయించిన కారణంగా ఆయన మృత్యుంజయుడు అయ్యాడు, కాలకాలుడు అయ్యాడు. వివరణ సంతృప్తికరంగా ఉంది గురువుగారు, శివానందుడు అన్నాడు. యమధర్మరాజు మార్కండేయుడి ప్రాణాన్ని హరించే ప్రయత్నంలో నిరంకుశంగా తన ధర్మం తాను నిర్వర్తించాడు. పరమశివుడు కూడా భక్తరక్షణ చేస్తూ తన ధర్మాన్ని తాను నిర్వర్తించాడు. బాగుంది, సదానందుడు అన్నాడు. దేవతలు ఎవరి ధర్మం వాళ్ళు పాటిస్తారన్న సత్యం రుజువైంది, విమలానందుడు అన్నాడు. ఆ విషయం ఇలా ఉంచితే మన యమధర్మరాజుకు మహాపతివ్రత అయిన సతీ సావిత్రి కథతో సంబంధం ఉంది. యమధర్మరాజు ధర్మజ్ఞతను సూచించే కథ అది. అశ్వపతి అనే క్షత్రియుడు మద్రదేశానికి రాజు. ఆయన ధర్మపత్ని పేరు మాళవి. చాలా కాలం పాటు ఆ దంపతులకు సంతానం కలగలేదు. జగన్మాత అయిన సావిత్రీదేవిని సంతానం కోసం ఆరాధించారు. సావిత్రీదేవి అనుగ్రహించి అశ్వపతి దంపతులకు కూతుర్ని ప్రసాదించింది. రాజదంపతుల కుమార్తెకు సావిత్రి అని జగన్మాత పేరే పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగా పెరిగిన సావిత్రి పెళ్లియుడు కన్య అయింది. సాల్వ దేశాధిపతి ద్యుమత్సేనుడు, ఆయన కుమారుడు సత్యవంతుడు, చక్కని సౌందర్యవంతుడు, గుణవంతుడు. సత్యవంతుడి అందచందాల గురించి, గుణగణాల గురించి సావిత్రి విని ఉంది. సత్యవంతుడినే భర్తగా పొందాలని నిర్ణయించుకుంది.
ఒకరోజు నారద మహర్షి సమక్షంలో తండ్రి అశ్వపతి ఆమె పెళ్లి ప్రస్తావన తీసుకువచ్చాడు. సావిత్రి సిగ్గుపడుతూ సత్యవంతుడి గురించి చెప్పింది. అప్పటికే సాల్వరాజు ద్యుమత్సేనుడు కంటిచూపు కోల్పోయి ఉన్నాడు. అతని రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించుకున్నారు. ఆ రాజదంపతుల కుమారుడు సత్యవంతుడితో కలిసి అరణ్యంలో నివసిస్తున్నారు. సత్యవంతుడు అల్పాయుష్కుడని, వివాహమైన సంవత్సరానికే మరణిస్తాడని నారద మహర్షి హెచ్చరించాడు. అయితే సావిత్రి సత్యవంతుని తప్పించి మరొకరిని వివాహం చేసుకోనంది. ఎప్పటి నుంచో మానసికంగా సత్యవంతుడినే భర్తగా భావించుకున్నాను అంది. పుత్రిక నిర్ణయాన్ని, ముచ్చటను కాదనలేకపోయారు అశ్వపతి దంపతులు. అరణ్యవాసం చేస్తున్న సత్యవంతుడితో సావిత్రి వివాహం జరిపించారు. అరణ్యంలోని ఆశ్రమవాసానికి తగిన నారచీరలతో నిరాడంబరంగా దాంపత్య జీవితం ప్రారంభించింది సావిత్రి. ఏడాది పూర్తవడానికి 4 రోజులు ఉందనగా సావిత్రి భర్త అకాల మరణాన్ని అడ్డుకునే ప్రయత్నంలో త్రిరాత్రి ఉపవాస వ్రతం చేసింది. భర్తకు ఆయుష్ తీరే 4వ రోజు వచ్చింది. సమిధలకు అరణ్యం లోపలికి వెళ్తున్న సత్యవంతుడితో పాటు తాను వెళ్ళింది. కట్టెలు కొట్టసాగిన సత్యవంతుడిలో మరణవేదన ప్రారంభమైంది. నిలుచోలేక కూర్చోలేకపోయిన సత్యవంతుడు సొమ్మసిల్లి నేల మీద పడుకున్నాడు. సావిత్రి భర్త తలను తన ఒడిలో పెట్టుకుని ఆందోళనగా చూస్తోంది. నిర్వికల్పానంద చెప్పసాగాడు. చిరుగంటల చప్పుడు వినిపించి సావిత్రి ఆశ్చర్యంగా చూసింది. ఎదురుగా కనిపించిన దృశ్యం తీగలాంటి ఆమె కోమల శరీరాన్ని ఒక్కసారి జలదరింపజేసింది. నల్లటి రంగులో నిగనిగలాడుతూ కండలు తిరిగిన ఎత్తైన మహిషం, మహిషం మీద కారు మేఘాన్ని పోలిన వర్ణంతో ఆజానుబాహుడైన వ్యక్తి, తలతల మెరుస్తున్న కెంపుల్లాంటి కళ్ళు రక్తంతో నిండిన గిన్నెల్లా ఉన్నాయి. కోర మీసాలు, స్వర్ణవర్ణ వస్త్రాలు, ఎడమ చేతిలో దండం, కుడి చేతిలో పాశం. భయానకంగా ఉన్న ఆ ఆకారాన్ని సావిత్రి నిదానించి చూసింది. ఆర్యా, మీరెవరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? సావిత్రి ప్రశ్నించింది. నిర్భయంగా తనను ప్రశ్నించిన యువతిని మహిషవాహనుడు ఆశ్చర్యంగా చూశాడు. నేను నీకు కనిపిస్తున్నానా? కనిపిస్తున్నారు కదా, అందుకే ఎవరని అడిగాను, సావిత్రి సమాధానం చెప్పింది. నేను మానవలోకంలో చర్మచక్షువులకు ఎవరికీ కనిపించను. నన్ను నరులెవరూ దర్శించలేరు. చూడగలిగావంటే నువ్వు మహాపతివ్రతవని, ఆదర్శ మహిళవని అర్థమవుతోంది. నీ నామధేయం? యమధర్మరాజు గంభీరంగా అన్నాడు. నేను మాళవి అశ్వపతి దంపతుల పుత్రికను, ద్యుమత్సేన దంపతుల కోడలిని, ఆర్య సత్యవంతుల అర్ధాంగిని. నా పేరు సావిత్రి. మీరు?
నేను యమధర్మరాజును. నీ పెనిమిటి సత్యవంతుడికి ఆయువు మూడింది. సత్యవంతుడు మహాపుణ్యాత్ముడు. గత జన్మలోని స్వల్ప కర్మ ఫలితంగా మానవుడుగా జన్మించాడు. స్వల్పకాలికమైన మానవ జీవితంలో అతని కర్మ పరిపాకమైంది. ఇది మా చిత్రగుప్తుడి గణన. మహాపుణ్యాత్ముడైన సత్యవంతుడి ప్రాణాలను సూక్ష్మలింగ శరీర రూపంలో స్వయంగా నేనే తీసుకువెళ్లాలని ముచ్చట వేసింది. సహజంగా కింకరులను పంపించే నేను స్వయంగా వచ్చాను. నీ భర్త ప్రాణాలను ఈ పాశంతో బంధించి తీసుకువెళ్తున్నాను అంటూ యమధర్మరాజు పాశాన్ని రివ్వున సత్యవంతుడి శరీరం మీదకు విసిరి లాగాడు. మరుక్షణం సత్యవంతుడు శవమైపోయాడు. సావిత్రి ఆందోళనతో చూసింది. యమధర్మరాజు మహిషం దక్షిణ దిక్కు వైపు తిరిగి వెళ్ళసాగింది. సావిత్రి భర్త పార్థివ శరీరాన్ని భద్రంగా పడుకోబెట్టి లేచి నిర్భయంగా యమధర్మరాజును వెంబడించింది. అలికిడి విని యమధర్మరాజు మహిషాన్ని ఆపి తిరిగి చూశాడు. సావిత్రి, ఆగు, నువ్వు నా వెంట రాకూడదు, రాలేవు. ముందున్నది దుర్గమమైన మార్గం. నీ భర్త పాంచభౌతిక దేహానికి దహన సంస్కారం నిర్వర్తించే కార్యక్రమం గురించి ఆలోచించు, తిరిగిపో యమధర్మరాజు హెచ్చరించాడు. ఆర్య, నేను భర్తని వెన్నంటి వినయంగా నడిచేదానిని. భర్త మార్గాన్ని అనుసరించడం అర్ధాంగి అయిన భార్య ధర్మం. ఇప్పుడు నేను నడుస్తున్న మార్గం రెండు కారణాలతో ధర్మ మార్గం. నా సర్వస్వమైన భర్త వెళ్తున్న మార్గం నాకు ధర్మ మార్గం అనేది ఒక కారణం. మూర్తీభవించిన ధర్మమైన యమధర్మ ప్రభువు నడుస్తున్న మార్గం ధర్మ మార్గం అనేది రెండవ కారణం. అలాంటి ధర్మపద గమనం తగదని మీరు అనగలదా? సావిత్రి నిర్భయంగా ప్రశ్నించింది. సావిత్రి, యమధర్మరాజు కళ్ళు పెద్దవి చేస్తూ ఆశ్చర్యంగా అన్నాడు. ఆర్య, సజ్జనులే ధర్మానికి ఆధారం అంటారు విజ్ఞులు. సజ్జన సందర్శనం వ్యర్థం కాదు అని కూడా అంటారు. సజ్జన శ్రేష్ఠులైన యమధర్మ ప్రభువుల సందర్శనం నాకు లభించింది. అది వ్యర్థం కాదని నా నమ్మకం. మరొక కారణంతో కూడా నేను రాకుండా ఉండలేను. నేను సత్యవంతుడి అర్ధాంగిని. నాలో సగం ఆయనలో ఉంది. ఆయన లాక్కు వెళ్తూ నన్ను ఆపగలరా మీరు? యమధర్మరాజు గంభీరవదనం చిరునవ్వుతో వికసించింది. సావిత్రి, తర్కబద్ధము ధర్మబద్ధము అయిన నీ మాటలు నన్ను అలరించాయి. నాకు ఆనందాన్ని ఇస్తున్నాయి. నీకు బహుమతి ఇవ్వాలనిపిస్తుంది. వరం కోరుకో. ధన్యురాలిని. నా మామగారు ద్యుమత్సేనులు అంధత్వంతో అలమటిస్తున్నారు. ఆయనకు కంటిచూపు ప్రసాదించండి, సావిత్రి వినయంగా అంది. తథాస్తు, నీ మామగారికి దృష్టిదానం చేశాను, తిరిగిపో. యమధర్మరాజు మహిషాన్ని అదిలించాడు. నన్ను క్షమించండి ఆర్య, రాకుండా ఉండలేను. నా ఆరవ ప్రాణమైన నా భర్తను అనుసరించకుండా ఉండలేను. సావిత్రి, నీది వ్యర్థ ప్రయత్నం. నీ భర్త ప్రాణం తిరిగి రాదు. నా ఆజ్ఞను అనుసరించు, తిరిగి వెళ్ళు, యమధర్మరాజు గంభీరంగా అన్నాడు.
నేను మీ ఆశ్రితురాలిని. ఆశ్రితులను సంపూర్ణంగా ఆదరించడం ధర్మధర్మాలలో ప్రధానమైనది. ధర్మదేవత ఆర్యులు అయిన మీ తమరు ఆర్యధర్మాన్ని పాటించాలని నేను విన్నవించే పని లేదు. ప్రాణులను అణిచే కారణంగా మిమ్మల్ని యముడు అని, ప్రాణుల పాపాలను శమింపజేసే కారణంగా శమరుడు అని అంటారు. మీ సమదృష్టి మీకు సమవర్తి అనే బిరుదును ఆర్జించి ఇచ్చింది. ఆశ్రితురాలినైన నేను సంతృప్తి చెందేలా దానం చేయడం మీ ధర్మం. సావిత్రి, ధర్మసూక్ష్మం తెలిసిన నీ ప్రవర్తన నన్ను అలరిస్తోంది. నీ భర్త ప్రాణాలు కాకుండా ఏమైనా వరం కోరుకో, యమధర్మరాజు ప్రసన్నంగా అన్నాడు. ధన్యురాలిని, నా తండ్రి అశ్వపతి మహారాజు గారికి పుత్ర సంతతి లేదు. ఆయనకు 100 మంది కొడుకులను ప్రసాదించండి. ప్రసాదించాను. ఇక నన్ను వెంబడించవద్దు అంటూ యమధర్మరాజు ముందుకు సాగాడు. కొంచెం దూరం వెళ్ళి అనుమానంగా తిరిగి చూశాడు. సావిత్రి వెంబడిస్తూనే ఉంది. యమధర్మరాజు ఆగి తీక్షణంగా చూశాడు. కోరిన వరాలు ఇచ్చాను, ఇంకా నన్ను వెంటాడడం ధర్మం కాదు, తిరిగి వెళ్ళు. సావిత్రి చిన్నగా నవ్వింది. ఆర్య, సఖ్యం సాప్తపదీనం అంటోంది శాస్త్రం. మీ వెంట 7 అడుగుల కన్నా ఎక్కువే నడిచాను, 7 పదాల కన్నా ఎక్కువగానే మాట్లాడాను. ఆ విధంగా మీ మైత్రికి అర్హురాలినయ్యాను. ముఖ్యంగా మీ దర్శనంతో పునీతురాలినయ్యాను. ఇన్ని అర్హతలతో మీ వెంట రాకుండా ఎలా ఉండగలను? పాతివ్రత్య ధర్మంతో నా భర్త వెంట నడుస్తాను. మైత్రీ ధర్మంతో మీ వెంట నడుస్తాను, నడుస్తూనే ఉంటాను. అమ్మా, యమధర్మరాజు అనునయంగా అన్నాడు. నీ ప్రతి మాటలోనూ ధర్మం ప్రతిధ్వనిస్తోంది. నిన్ను ప్రశంసిస్తూ మరొక వరం ఇస్తాను, కోరుకో. తండ్రి, సావిత్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ అంది. నేను మహాభాగ్యవంతురాలిని. నీ భర్త ప్రాణాలు తప్పించి ఇంకో వరం కోరుకో అని మీరు నిబంధన విధించలేదు. అర్థించడంలో నా స్వాతంత్రాన్ని ఆదిలోనే అరికట్టలేదు. ధర్మము, దయా రెండూ మీ స్వరూపాలే. సావిత్రి, యమధర్మరాజు అప్రయత్నంగా అన్నాడు. సావిత్రి పైన చెరగును రెండు చేతులతో పట్టుకుని ముందుకు చాపింది. నా భర్త సత్యవంతుడి ప్రాణాలు ప్రసాదించండి, నాకు పతిభిక్ష పెట్టండి. సావిత్రి, నీ పాతివ్రత్యము, ధర్మనిరతి, బుద్ధి కుశలత అనన్య సామాన్యం. ఇదిగో నీ భర్త ప్రాణాలు స్వీకరించు. చిరకాలం నువ్వు సుమంగళిగా జీవిస్తావు. మీ దంపతులకు బహుపుత్ర లాభం కలుగుతుంది. మృత్యువుకు అధిపతినైన నన్ను అలరించి మాంగళ్య లాభం పొందిన నీ చరిత్ర శాశ్వతంగా లోకంలో ఉంటుంది. వెళ్ళు, శుభం భూయాత్, యమధర్మరాజు ఆనందంగా అన్నాడు. సావిత్రి నీళ్లు తొణుకుతున్న కళ్లతో కృతజ్ఞాభావంతో చూసింది. ఆమె చిగురాకు పెదవులు అదురుతున్నాయి. వణుకుతున్న చేతితో నమస్కరించిందామె. యమధర్మరాజు చిరునవ్వు నవ్వుతూ అంతర్ధానమయ్యాడు. సావిత్రి ఆనందాశ్రువులను తుడుచుకుంది. సావిత్రి, సత్యవంతుడి పిలుపు ఆమెను నిలువెల్లా జలధరింపచేసింది.